Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ ముద్రగడ వంశీ, ఇల్లందు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పాలమాల బాలకృష్ణ, దేశవత్ శ్రీహరి, టి ఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు చాందావత్ రమేష్ బాబు మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో ఎటు చూసిన ఉదయం కోతులు, రాత్రిపూట వీధి కుక్కలతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, కోతులు విపరీతంగా ఇళ్లలోకి వచ్చేసి ప్రజలపై దాడులు చేస్తున్నాయి అని, ముఖ్యంగా మహిళలు ఇంట్లో ఇంటి బయట వారి పనులు చేసుకోలేని పరిస్థితి ఉంది. కోతులు వారిపై యాగపడి దాడి చేస్తున్నాయి. అలాగే కుక్కలు ఇంట్లోకి వచ్చేసి ప్రజలకు ఇబ్బంది పెడుతున్నాయి. వీధుల్లో ఎటు చూసినా పదిహేను ఇరవై వీధి కుక్కలు ఉంటున్నాయి అని, కుక్కల లాలాజలం వల్ల రబీస్ వ్యాధి వచ్చే ప్రమాదం ఉంది. పైగా వీధి కుక్కలు చాలా చోట్ల చిన్నపిల్లలపై దాడి చేస్తున్న సంఘటన మనం చూస్తున్నాం.
ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డులలో ప్రజలకు ఇబ్బంది కలిగించేలా వీధి కుక్కలు దాడి చేయడం, కోతులు కూడా బీభత్సంగా ఇళ్లలో చొరబడి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఈ యొక్క విషయంపై ఇల్లందు తెలుగుదేశం పార్టీ తరపు నుండి మా యొక్క కమిటీతోటి కమిషనర్ కలవడం జరిగింది. కమిషనర్ గారికి క్లియర్ కట్గా చెప్పాము, అయ్యా ఇరవై నాలుగు వార్డులలో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వీధి కుక్కలు అయితే లేని ఒక వ్యాధితోటి చర్మం అంతా బయట కనిపించి ఒక ర్యాబిస్ టైపు ప్రవర్తిస్తుంది. దానివల్ల చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రజలకి కూడా ఇబ్బంది కలిగే ఆలోచన కలుగుతుంది. దయచేసి ఈ యొక్క వీధి కుక్కల విషయంలో తమ మున్సిపాలిటీ సిబ్బంది కలుగజేసుకొని వీధి కుక్కల్ని అరికట్టే విధంగా తమ ప్రయత్నం చేయమని చెప్పేసి కమిషన్ కలిసాము. అలానే ఈ ఇరవై నాలుగు వార్డు మున్సిపాలిటీ పరిధిలో కానీ మండల పరిధిలో కానీ ఈ సమస్యపై తెలుగుదేశం పార్టీ పూర్తిగా స్పందించి వారి కోసం నిలబడి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
శ్రీ హరి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఐదు మండలాలకి ప్రధాన కేంద్రమైనటువంటి ఇల్లెందు పట్టణానికి చుట్టుపక్కల మండల ప్రజలు కానీ పట్టణ పట్టణంలోకి రావాలని అంటే నిత్యావసర సరుకులకి, ఎరువులకి రావాలంటే భయపడే పరిస్థితి నేడు ఇల్లెందు పట్టణంలో నెలకొనుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుగుదేశం పార్టీ గ్రహించి ప్రజల పక్షాన ఈరోజు ఇల్లెందు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఈ కోతులు, కుక్కలపై చర్య తీసుకోవాలని కమిషనర్ గారిని కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ఇది పండగల సీజన్లో బతుకమ్మ ఆడుకోవడానికి మహిళలు బయటికి రావాలన్నా ఈ కోతులతోని మరియు కుక్కలతోని ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి వాటిపై చర్యలు తీసుకోమని కమిషనర్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున, ఇల్లందు పట్టణ ప్రజల తరఫున విన్నవించుకోవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే వాటిని అరికడతామని మాట ఇవ్వడం జరిగింది.
ఇల్లెందు పట్టణంలోని ఇరవై నాలుగు వార్డులో ఇరవై నాలుగు వార్డులలో కోతులు చేస్తున్నటువంటి బీభత్సం, ఏ క్యారీ బ్యాగ్ ఎటువంటి పరిస్థితిలో చేతిలో ఉన్నా కానీ మీద ఎగబడి దాడి చేయటం, చిన్నపిల్లల్ని హింసించటం, స్త్రీలని మహిళలను గాయపరచటం, ఇటువంటి పరిస్థితి ఉన్నదని కమిషనర్ గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. సానుకూలంగా స్పందించినందుకు తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ మరియు మండల కమిటీ తరఫున కమిషనర్ గారికి, ఎండిఓ గారికి మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
పార్టీ నాయకులు చెప్పినట్టుగా ఇల్లందు పట్టణంలో కోతుల బెడద, కుక్కల బెడద అత్యంత తీవ్రమైన సమస్యగా ఉన్నది. దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. వారు కూడా ఈ అంశంపై సానుకూలంగా స్పందించారు. కనుక పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా ఈ కార్యక్రమాన్ని మీరు చేపట్టాలి. లేకపోతే ప్రజలు మనగలగటమే అత్యంత దుర్బలమైనటువంటి వ్యవస్థలో ఉన్నారు. ఆ కాలు తీసి కాలేద్దామన్నా, అడుగు తీసి అడిగేయాలన్నా కూడా కోతులు ఉన్నాయా లేవా, కుక్కలు ఉన్నాయా లేవా అనేటువంటి చూసుకొని అత్యంత జాగ్రత్తగా పిల్లలు, వయోవృద్ధులైతే నానా నరకం అనుభవిస్తున్నారు. అరి చేతిలో ప్రాణాలు పెట్టుకొని ఈరోజు టౌన్లో ప్రజలు ఆ జీవనం సాగిస్తున్నారు. కనుక కమిషనర్ గారు, ఇల్లందు మున్సిపల్ కమిషనర్ గారు సత్వరంగా ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకొని వీటిని వెంటనే నివారించాలని పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఇల్లందు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీ ముద్రగడ వంశీ గారి ఆధ్వర్యంలో ఇల్లందు తెలుగుదేశం పార్టీ మండల పట్టణ నాయకులం అందరం కలిసి ఇల్లందులో తీవ్రమైన కోతులు, కుక్కల చేస్తున్న ఇబ్బందుల మీద గౌరవ ఇల్లందు మున్సిపల్ కమిషనర్ గారికి కలిసి ఈ సమస్యలను పరిష్కరించాలని, లేకుంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవి బయటకు వచ్చే పరిస్థితి లేదని ఈ సందర్భంగా వారికి తెలియజేశాం. గతంలో ఇదే తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండలంలోని ఎంపీడీఓ కార్యాలయానికి కూడా ఎంపీడీఓ గారికి కూడా ఈ విషయంపైనే ఇచ్చాం, సంబంధిత వినతి పత్రం అందించాము. మండలంలోని నాయ అధికారులు, పట్టణంలోని అధికారులు కలిసి ఈ కోతులను, కుక్కులను తీ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యతను తీసుకోవాల్సిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నామని తెలియజేశాము. మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయంపై త్వరలోనే వీటిని సంబంధించిన పరిష్కారం చూపుతామని తెలియజేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.